అరే వాసు, కాలేజ్కి టైం అవుతుంది, ఇంకా ఈ గీత రాలేదేంట్రా? అసలు ఈరోజు మొదటి క్లాస్ ఆ సరోజ టీచర్ది. తన క్లాస్కి లేట్గా వెళ్తే ఏమవుతుందో తెలుసు కదా
అని రమేష్ భయపడుతున్నాడు. అది చూసిన వాసు,
రమేష్, ఎందుకలా భయపడుతున్నావు చెప్పు? ఏమవదులే, మనం కరెక్ట్ టైంకే కాలేజ్కి వెళ్తాం
అంటూ ధైర్యం చెప్పాడు. అప్పుడే వారి ఫ్రెండ్ అయిన గీత వాళ్ల దగ్గరికి వస్తుండగా తనకి ఆ రోడ్డున వెళ్తున్న ఒక బైక్ వచ్చి గుద్దుకుంది. దాంతో గీతకి చిన్న దెబ్బ తగిలింది. అది చూసిన వాసు,
రమేష్, అదిగో అక్కడ చూడు, మన గీతాని ఎవరో గుద్దేసి వెళ్లారు, పదా చూద్దాం
అంటూ ఇద్దరూ కలిసి గీత దగ్గరికి పరిగెత్తారు. గీత ఏడుస్తూ ఉంది. తన మోచేతి నుండి కొద్దిగా రక్తం కారుతూ ఉంది. అది చూసిన రమేష్,
అయ్యయ్యో రక్తం, పద డాక్టర్ దగ్గరికి తీసుకెళ్దాం
అని చెప్పి ఆ ఇద్దరూ గీతని దగ్గరలో ఉన్న డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లి తన చెయ్యికి చిన్న కట్టు కట్టించారు.
గీత, ఈరోజు నీకెలాగో చేతికి దెబ్బ తగిలింది కదా, ఈరోజు నువ్వు ఇంటికి వెళ్ళిపో, మేం కాలేజ్కి వెళ్తాం
అంటూ చెప్పాడు వాసు. అప్పుడు గీత, అమ్మో, ఈరోజు కాలేజ్కి రాకపోవడమే, అసలే ఈరోజు సరోజ టీచర్ క్లాస్ ఉంది. నేను రాలేదని తెలిస్తే రేపు నన్ను అసలు క్లాస్లో ఎలా కొడుతుందో ఆలోచిస్తేనే భయంగా ఉంది. నేను ఇంటికెళ్లను, మీతో పాటే కాలేజ్కి వస్తాను అంటూ చెప్పింది. రమేష్ ఇంకా వాసు వద్దని ఎంత చెప్పినా కూడా గీత వినకుండా వాళ్లతో పాటు కాలేజ్కి వెళ్తూ ఉంది. కాలేజ్కి సరోజా టీచర్ కూడా కొద్దిగా ఆలస్యంగా వెళ్ళింది. అది చూసి ప్రిన్సిపల్ సరోజా టీచర్తో,
ఏంటి సరోజ, నేను రోజూ చూస్తున్నాను, నువ్వు కాలేజ్కి చాలా ఆలస్యంగా వస్తున్నావు. పైగా నువ్వు చెప్పే సిలబస్ కూడా ఇంకా చాలా ఉంది
అని తిడుతున్నాడు. దాంతో సరోజ చాలా కోపంగా ఉంది. సారీ సార్, ఇంక నుండి నేనెప్పుడూ కూడా ఆలస్యంగా రాను అని చెప్పి తన క్లాస్ చెప్పడానికి వెళ్ళిపోయింది. తనని చూడగానే పాపం స్టూడెంట్స్ అందరూ భయంతో తననే చూస్తూ ఉన్నారు. అది చూసి సరోజ చిరాగ్గా, నా ముఖమేం చూస్తారు? అందరూ నేను నిన్నిచ్చిన హోంవర్క్ చేశారా? చేశాం మేడం. అలాగా, అందరూ వచ్చి నాకు చూపించండి అని అంది. కాని మనసులో మాత్రం, ఈరోజు ఒక్కరైనా హోంవర్క్ చేయకపోయినా వాళ్లకుంటుంది అని సరోజ కోపంగా అందరి హోంవర్క్ చూస్తుంది. అప్పుడు వెన్నెల అనే స్టూడెంట్ భయంతో వణికిపోతుంది. అది చూసిన సరోజ టీచర్, ఆహా, దీని భయం చూస్తుంటే ఇది హోంవర్క్ చెయ్యలేదనుకుంటా అని అనుకుంటూ టీచర్ వెన్నెల దగ్గరికి వెళ్ళి, వెన్నెల లే, నిలబడు అని గట్టిగా అనగా వెన్నెల భయంతో లేచి నిలబడింది. హోంవర్క్ ఎందుకు చేయలేదు? రోజు రోజుకి అసలు నేనంటే భయం లేకుండా పోతుంది నిన్ను అని కర్రతో ఒక్క దెబ్బ వేసింది. అప్పుడు వెన్నెల భయపడుతూ, టీచర్, నేను హోంవర్క్ చేశాను అంటూ వెన్నెల తను చేసిన హోంవర్క్ని సరోజకి చూపించింది. అప్పుడు సరోజ, హోంవర్క్ చేసి మరెందుకు భయపడ్డావే నిన్ను అని మళ్ళీ కొట్టింది. ఇంకోసారి ఎప్పుడైనా నన్ను ఇలా కన్ఫ్యూజ్ చేశావో నీకుంటుంది, కూర్చో అని చెప్పగా వెన్నెల ఏడుస్తూ అలాగే కూర్చుంది. అసలు ఈ స్టూడెంట్స్ అందరూ ఈరోజు హోంవర్క్ చేసి తగలడ్డారు, ఇప్పుడెలా అని మనసులో అనుకుంటుంది సరోజ. అప్పుడే క్లాస్ బయట నిలబడి ఉన్నారు వాసు, రమేష్ ఇంకా గీత. వాళ్ళు సరోజ టీచర్ని చూసి భయంతో గుటకలు వేస్తున్నారు.
అరే వాసు, పదరా తిరిగెళ్ళిపోదాం, టీచర్ చూసిందంటే ఇంకా అంతే సంగతి
అని అంటుండగా అప్పుడే వాళ్ళని సరోజ చూసింది. సరోజ కోపంగా, ఆహా, నా కోపానికి తగ్గట్టుగా దొరికార్రా అనుకుని వాళ్ళ దగ్గరికెళ్ళి చేతిలో పెద్ద కర్ర తీసుకుని, ఏంట్రా కట్టగట్టుకుని మరీ ముగ్గురు లేట్గా వచ్చారు? కాలేజ్కి వెళ్ళండని మీ ఇంట్లో వాళ్ళు పంపిస్తే మీరు ఊరంతా తిరిగి ఇప్పుడు కాలేజ్కొచ్చారా అంటూ అడిగింది సరోజ. ఆ మాటలకు ముగ్గురు భయపడుతున్నారు. అప్పుడు వాసు,
మేమెక్కడా తిరగలేదు టీచర్, ఇదిగో గీతా చేయికి దెబ్బ తగిలితే డాక్టర్ దగ్గరికి వెళ్ళి కట్టు కట్టించి తీసుకొస్తున్నాం అంతే టీచర్
అని జరిగిన విషయం చెప్పాడు. కాని సరోజ మాత్రం వాసు చెప్పింది నమ్మకుండా, ఆహా, లేట్గా ఎందుకొచ్చావని అడిగితే భలే స్టోరీ అల్లావు కదరా నిన్ను అని చేతిలోని కర్రతో వాసుని విపరీతంగా కొట్టింది. అది చూసి ఇద్దరూ భయపడుతున్నారు. అప్పుడు గీత కొద్దిగా ధైర్యం తెచ్చుకుని, టీచర్ టీచర్, పాపం వాసుని కొట్టద్దు, తను చెప్పేది నిజం, కావాలంటే నా చేతికున్న కట్టుని చూడండి అని గీత తన చెయ్యికి ఉన్న కట్టు సరోజకి చూపించింది. ఆ కట్టు చూసిన సరోజ గీత చేతికి ఉన్న కట్టుని పట్టుకుని గట్టిగా నొక్కుతూ, ఎక్కడ తగిలింది దెబ్బ, ఇక్కడేనా అని గీతాకి దెబ్బ తగిలిన చోట గట్టిగా నలుపుతూ ఉంది. అప్పుడు గీత, నొప్పి పెడుతుంది టీచర్, వదిలేయండి ప్లీజ్ అని ఏడుస్తూ ఉంది. అయినా కాని సరోజ వదలకుండా,
ఏంటి అబద్ధపు దెబ్బలకి కూడా నొప్పి పుడుతుందా
అని ఇంకా గట్టిగా నొక్కుతుంది. అప్పుడు మెల్లిగా మళ్లీ గీత చేయి నుండి రక్తం గారుతుంది. అది చూసిన రమేష్,
అయ్యయ్యో టీచర్, గీత చేయి నుండి రక్తం వస్తుంది, ఆమెను వదిలేయండి టీచర్
అంటూ సరోజని ప్రాధేయపడ్డాడు.
ఏంట్రా నిన్ను కొట్టటం లేదని బాధపడుతున్నావా
అని గీతని వదిలేసి రమేష్ని కొట్టటం మొదలెట్టింది. అలా తన కోపమంతా చల్లారిపోయాక వాళ్లని వదిలేసి,
ఆహా, ఇప్పుడు మనసుకి ఎంత ప్రశాంతంగా ఉందో. అందుకే మనిషికి ఎలాంటి ఎమోషన్ వచ్చినా వెంటనే తీర్చేసుకోవాలి
అని అనుకుంటూ ఉంది సరోజ. కాని ఆ ముగ్గురు మాత్రం సరోజ కొట్టిన దెబ్బలకు ఆ రోజంతా బాధపడ్డారు. వారితో కలిసి వెన్నెల కూడా బాధపడింది. అలా రోజూ సరోజ టీచర్ ప్రతి చిన్నదానికి కూడా స్టూడెంట్స్ని విపరీతంగా కొడుతూ ఉండేది. ఇలా ఉండగా ఒకరోజు గీత తన ఫ్రెండ్స్ అయిన రమేష్, వెన్నెల ఇంకా వాసు దగ్గరికొచ్చి, రేపు మా వీధిలో దుర్గాదేవి అమ్మవారి విగ్రహం ప్రతిష్ఠిస్తున్నాం, మీరు తప్పకుండా రావాలి అంటూ చెప్పింది. అందుకు వాళ్లు కూడా అంగీకరించారు. ఆ మరుసటి రోజు ముగ్గురూ కలిసి గీత ఇంటికెళ్లారు. తను ఆ ముగ్గురిని దుర్గాదేవి అమ్మవారి విగ్రహం దగ్గరికి తీసుకెళ్ళింది. అందరూ అమ్మవారిని చూస్తూ, అమ్మా దుర్గాదేవి, రోజు మేము మా కాలేజ్లో సరోజ టీచర్ కొట్టే దెబ్బలు తట్టుకోలేకపోతున్నాం. నువ్వే ఆవిడని ఎలాగైనా సరే మార్చి మమ్మల్ని కొట్టకుండా చూడు తల్లి అని గీత అమ్మవారిని మొక్కుకుంది. గీతాలాగే ఆ ముగ్గురు కూడా అమ్మవారిని సరోజ టీచర్ నుండి తమని కాపాడమని కోరారు. ఆ మరుసటి రోజు నలుగురు కాలేజ్కెళ్లారు. సరోజ టీచర్ స్టూడెంట్స్కి ఎగ్జామ్లో వచ్చిన మార్కులు చెప్తూ అందరినీ కొడుతూ ఉంటుంది. అలా గీత దగ్గరికొచ్చి,
గీత, నీకు 100కి 95 అంటే 5 మార్కులు తక్కువ. ఎందుకు నీకు 5 మార్కులు తక్కువగా వచ్చాయి
అంటూ సరోజ కర్ర తీసుకుని గీత చేయి మీద ఒకటి కొట్టింది. అప్పుడు ఆ దుర్గాదేవి అమ్మవారు గీతాలోకి ప్రవేశించగా వెంటనే ఆ దెబ్బ సరోజ చేతికే తగిలి నొప్పి పుట్టింది. కాని గీతకి అసలు నొప్పే పెట్టలేదు. సరోజ కొడుతూ ఉంది. తను దుర్గాదేవి అన్న విషయం తనకి తెలియట్లేదు.
నిన్ను కొడితే నాకు దెబ్బ తగులుతుందేంటే నిన్ను
అంటూ ఇంకా 2 దెబ్బలు గట్టిగా కొట్టింది. ఆ దెబ్బలు కూడా సరోజకి తగిలాయి. గీతకి ఒక్క దెబ్బ కూడా తగల్లేదు. దాంతో సరోజ వాసుని కొడదామని వాసుని కొడుతుండగా అమ్మవారు వాసుదేహంలోకి వెళ్లారు. వాసుని కొడుతున్నా కూడా ఆ దెబ్బలన్నీ తనకే తగులుతున్నాయి.
ఇదేంటి, వీళ్ళని కొడుతుంటే దెబ్బలన్నీ నాకే తగులుతున్నాయెందుకు
అంటూ సరోజ,
మిమ్మల్ని ఈరోజు కాదురా, రేపు చెప్తాను మీ సంగతి
అంటూ చెప్పి వెళ్ళిపోయింది. మళ్లీ మరుసటి రోజొచ్చి ఆ నలుగురిని పిలిచి కొడుతుంది. కాని ఎంత కొట్టినా ఆ దెబ్బలు తనకే తగులుతున్నాయి. ఓ రోజు సరోజ రాత్రి పడుకుంటూ,
అసలు ఈ స్టూడెంట్స్ని కొడుతుంటే నాకెందుకు దెబ్బ తగులుతుంది, వీళ్ళని రేపు
అని సరోజ కోపంతో రగిలిపోతూ అలాగే నిద్రలోకి జారుకుంది. అప్పుడు నిద్రలో తనకి గీతా రూపంలో ఉన్న దుర్గాదేవి అమ్మవారు కనిపించి, సరోజ, నువ్వు చేస్తుంది చాలా తప్పు. విద్యార్థులు తప్పు చేస్తే సరైన మార్గంలో పెట్టాలి గాని నీ కోపాల్ని వాళ్లపై ప్రదర్శించకూడదు. ఇక నుండి నువ్వు ఆ విద్యార్థుల్ని ఎలా దెబ్బలు కొడితే అవన్నీ నీకే తగులుతాయి అంటూ చెప్పింది. అప్పుడు సరోజ నిద్రలో నుండి ఉలిక్కిపడి లేచి భయపడుతూ,
అమ్మా, నన్ను క్షమించు, ఇంకెప్పుడూ కూడా నేనెవర్నీ కొట్టను, నా కోపాన్ని విద్యార్థులపై అస్సలు చూపించను
అంటూ వేడుకుంది. ఇక ఆ రోజు నుండి సరోజ ఇంకెవర్నీ కూడా చిన్న దెబ్బ కూడా కొట్టలేదు. హాసిని ఉదయాన్నే లేచి వార్తాపత్రిక పట్టుకుని అటూ ఇటూ చూస్తూ ఉంది. దారి వెంబడి వెళ్తున్న సుబ్బమ్మ హాసినిని పలకరించింది.
ఏంటే పొద్దున్నే వార్తలు చదివేద్దామనే?
చదవాలని ఉన్నా నాకు రావాలిగా ముందు.
మరెందుకా పేపర్తో అవస్థలు పడుతున్నావు?
ఆ వెన్నెల డిగ్రీ ఫలితాలు ఇవాళ పేపర్లో వేస్తారని చెప్పింది, అందుకే కొన్నాను. కానీ ఎలా చూడాలో తెలీదు.
ఓహో, అప్పుడే మీ చెల్లి డిగ్రీ పూర్తి చేసేసిందా?
అవును, రేపింటికొస్తుంది.
ఇంకేముంది, నీకు పెళ్లి చేసే టైం వచ్చేసింది.
సుబ్బమ్మ మాట్లాడుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. భుజాన బ్యాగ్ తగిలించుకుని బడికి వెళ్తున్న ఒక పిల్లాన్ని ఆపి హాసిని పేపర్ వాడి చేతికిచ్చి సాయం కోరింది. బంటి, నీకు పేపర్ చదవడం వచ్చు కదా?
వచ్చక్క, చెప్పు ఏం చదవమంటావు?
వెన్నెలక్క డిగ్రీ ఫలితాలు పేపర్లో ఇచ్చారంట, కాస్త వెన్నెలక్క పేరుందేమో చూసి చెప్పవా?
అలాగే అక్కా.
బంటి పేపర్ అటూ ఇటూ తిరగేసి చూస్తే ఫలితాల జాబితాలో వెన్నెల పేరు కనబడింది.
వెన్నెలక్క ఫస్ట్ క్లాస్లో పాస్ అయిందక్క, 90% సాధించింది. ఇదిగో పేరు దీపాల వెన్నెల.
నిజంగానా? నా బాబే, ఎంత శుభవార్త చెప్పావురా. సాయంత్రం బడైపోయాక తిన్నగా నా దగ్గరికేరా, పరమాన్నం తిని వెళ్దు. హాసిని పేపర్ని భద్రంగా పట్టుకుని ఇంట్లోకెళ్ళింది. అప్పుడే సత్యానికి టిఫిన్ పెడుతూ ఉంది కాంతం. అమ్మా, నాన్న, వెన్నెల 90% మార్కులతో డిగ్రీ పాస్ అయిందంట. పేపర్లో వెన్నెల పేరు కూడా వేశారు.
అవునా? ముందా పేపర్ తీసుకెళ్లి దేవుడి దగ్గర పెట్టు హాసిని.
అలాగే. సత్యం హాసినిని చూస్తూ ఉన్నాడు.
చెల్లి చదువుకొని పాస్ అయితే అక్క సంబరాలు చేసుకుంటుంది. నేను కూడా చదువుకొని ఉంటే బాగుండు అని బాధపడకుండా. హాసిని అలా ఎప్పుడూ అనుకోదు. చదువుకున్న వాళ్లకు కూడా లేని వివేకం హాసినికి ఉంది. దాని ముందు పెద్ద పెద్ద చదువుకున్నోళ్లు కూడా పనికిరారు. నిజమే. ఇంతకీ వెన్నెలెప్పుడొస్తుంది? రేపీ సమయానికి ఇక్కడుంటుంది. తనతో పాటు ఇద్దరు స్నేహితురాళ్లని కూడా తీసుకొస్తుందంట. వాళ్ళొక వారం రోజులు మనింట్లోనే ఉండి వెళ్తారంట. అయితే ఈ వారం రోజులకు కావలసిన సరుకులు రాసివ్వు. మీకంటే మీ పెద్ద కూతురు ఒక అడుగు ముందే ఉంది. చెల్లెలి ఉత్తరం చదవగానే అన్నీ సమకూర్చి పెట్టేసింది.
మరుసటి రోజు వెన్నెల తన స్నేహితులతో ఇంటికి రాని వచ్చింది. హాసిని వాళ్లని గుమ్మం దగ్గరే నిలబెట్టి వెన్నెలకి హారతిచ్చింది. ఏమే వెన్నెల, ఇప్పుడు హారతిస్తుందేంటే మీ అక్క? ఎగ్జామ్స్ పాస్ అయ్యానని తెలిసింది కాబోలు.
ఎంతమంది పాడుకళ్ళు నా చెల్లి మీద పడ్డాయో, బాగా చిక్కిపోయింది.
అక్కా, మాక్కూడా తియ్యి, మేము కూడా చిక్కిపోయాం. అందరూ నవ్వుతూ లోపలికి వెళ్లి కూర్చున్నారు. హాసిని దేవుడి దగ్గర పెట్టిన పేపర్ తీసుకొచ్చి వెన్నెలకి చూపించింది.
చెల్లి, ఇందులో నీ పేరుంది. 90% మార్కులతో పాస్ అయ్యావంటగా, అందుకే పసుపు కుంకుమ రాసి దేవుడి ముందు పెట్టాను.
స్వీటీ, ప్రియా ఆ పేపర్ చూసి పకపకా నవ్వారు. హాసిని ఆ పేపర్ నిండా పసుపు రాసేసి కుంకుమ బొట్లు పెట్టి పువ్వులు చల్లి శుభలేఖలా తయారు చేసింది దాన్ని. అక్కా, అది న్యూస్ పేపరా ఆహ్వాన పత్రిక?
వెన్నెల పెళ్లికి ఆ న్యూస్ పేపర్నే ఇన్విటేషన్గా ఇస్తుందేమో. ఇద్దరూ నవ్వటం చూసి హాసిని ముఖం చిన్నబుచ్చుకుంది. అక్కా, ఇది న్యూస్ పేపరే కదా, నా మార్కుల షీట్ కొద్ది రోజుల్లో వస్తుంది, అది దాచుకోవాలి. ఇందులో నీ పేరుంది కదా అని దేవుడి దగ్గర పెట్టానమ్మా. ఆ పేపర్లో దొంగతనం కేసు గురించి కూడా ఉంది, దానికి కూడా పూజ చేసేసావా అక్కా? వెన్నెల స్నేహితులు నవ్వటం చూసి హాసిని వంటగదిలోకి వెళ్ళిపోయింది. వెన్నెలకి హాసిని బాధపడిందని అర్థమైంది. స్వీటీ, ప్రియా, మీకు తోబుట్టువులున్నారా? ఉన్నారు, లేకనే. కానీ వాళ్ళిలాంటి పిచ్చి పనులు చెయ్యరు. మీరు మా ఇంటికి అతిథులు కాబట్టి నేనేమీ అనట్లేదు, కానీ మా అక్కని వెక్కిరించే స్థాయి మీకు లేదు. ఆ రోజు సాయంత్రం హాసిని వెన్నెల కోసం, ఆమె స్నేహితుల కోసం స్నానానికి నీళ్లు పెట్టి నలుగుపిండి సిద్ధం చేసింది. అక్కా, నేనేం పెళ్లి కూతుర్ని కాదు, ఎందుకివన్నీ? పట్నం నీళ్లు పడక నల్లగా అయిపోయావు. రా, నేనే నీకు నలుగు పెట్టి తలంటు పోస్తాను. అక్కా, ఏంటి నీళ్లు పసుపుగా ఉన్నాయి? కాస్త పసుపు వేపాకులు వేశాను. ఇవేంటి బురద రంగులో ఉన్నాయి? అవి కుంకుడుకాయ నీళ్లు తలస్నానానికి. అంటే షాంపూ లేదా? లేదు. అయినా మీరేంటి అన్ని వింతగా అడుగుతున్నారు? ఇవి మీ ఇంట్లో చెయ్యరా? అసలు ఇలా చేస్తారని కూడా మాకు తెలీదు. వెన్నెల కూడా హాస్టల్లో షాంపూలు క్రీంలే వాడేది. మీరేమో పసుపు కారం అంటూ ఇవన్నీ కలుపుతున్నారు. మేము చికెన్ కాదక్కా, పసుపు పట్టించి పక్కన పెట్టడానికి. స్వీటీ ప్రియా హాసినిని చూసి నవ్వుకున్నారు. అలాగా, వెన్నెల షాంపూ వాడుతుందని నాకు తెలీదు, అందుకే నాకు తెలిసినట్టు సిద్ధం చేశాను. సరే, ఇప్పుడే వెళ్ళి షాంపూ తీసుకొస్తాను. అక్కా ఆగు, వాళ్ళు చెప్పడమేంటి, నువ్వు వెళ్ళడమేంటి? నాకివే కావాలి. మరి మేమేం చెయ్యాలి? మీరు ఇవే చెయ్యాలి. మాకు షాంపూనే కావాలి. సరే, మీ ఇంటికి వెళ్ళాక చెయ్యండి. ఇప్పుడైతే మీకివే దిక్కు, లేదా లోపలికెళ్ళిపోండి. వెన్నెల మాత్రం అక్క చేత తలంటు పోయించుకొని హాయిగా లోపలికొచ్చింది. అప్పటికీ తన స్నేహితులు కోపంగా హాల్లో కూర్చుని ఉన్నారు. ఏమైందలా ఉన్నారు? ఆకలేస్తుందా? ఇంటికొచ్చిన అతిథుల్ని ఇలాగేనా చూసేది? చేస్తే చెయ్యండి, లేదా పోండి అంటారా ఎవరైనా? ఓహో, అందుకు కోపమొచ్చిందా ఇద్దరికీ? మరి రాధా, మీ అక్క చదువుకోలేదు కదా, ఒట్టి పల్లెటూరి మనిషిలా ఉందే. అన్నీ ముసలివాళ్లు చేసే పనులే చేస్తుంది. ఎంతైనా చదువుంటే ఆ పద్ధతే వేరు. ఏం మాట్లాడుతున్నావు స్వీటీ, బుద్ధుందా నీకసలు? మా అక్క పద్ధతి గురించి మాట్లాడేంత పెద్దదానివా నువ్వు? ఇవన్నీ నీక్కూడా ఇష్టం లేదు, అయినా మౌనంగా ఉంటున్నావు, నీ ఇల్లు నీ కుటుంబం కాబట్టి. కాని మేమెందుకు సర్దుకుంటాం చెప్పు? అవును వెన్నెల, సర్దుకుపోవడానికి మేము చదువులేని వాళ్ళం కాదు. మంచిది, అయితే బట్టలు సర్దుకొని పొండి. ఏంటి?
అసలు మీలాంటి సంస్కారహీనుల్ని నాతో పాటు మా ఇంటికి తీసుకురావటమే నేను చేసిన పెద్ద తప్పు. వెన్నెల, చాలా ఎక్కువగా మాట్లాడుతున్నావు. నా ఇంటికొచ్చి నా అక్కనే వేలెత్తి చూపించటం మీకెక్కువగా అనిపించట్లేదా? మా అక్క సంస్కారం ముందు చదువు కూడా పనికిరాదు. చదువుకున్న పొగరుతో ఎగిరెగిరి పడుతున్నారు. పోయి మీ అమ్మల్ని అడిగి తెలుసుకోండి మన ఆచారాలు పద్ధతులు ఎలా ఉండేవో. స్వీటీ ప్రియ కోపంగా బ్యాగ్ తీసుకుని వెనక్కి తిరగకుండా వెళ్ళిపోయారు. హాసిని వాళ్లు వెళ్ళిపోవటం చూసి కంగారు పడింది.
అయ్యయ్యో వెన్నెల, నీ స్నేహితులు వెళ్ళిపోతున్నారే, నువ్వు ఆపట్లేదేంటి?
స్నేహితులైనా అతిథులైనా ఎవరి హద్దుల్లో వాళ్ళుండాలి. సారీ అక్కా, వాళ్ళు నిన్ను బాధ పెట్టారు కదా, అది నా తప్పే, నన్ను క్షమించు.
అబ్బే, నేనేం బాధపడలేదు వెన్నెల. వాళ్ళకనిపించింది చెప్పారు. ఇందులో వాళ్ళని తప్పు పట్టడానికి ఏం లేదు.
హాసిని ఒకరోజు వెన్నెలలా డ్రెస్ వేసుకుని వెన్నెల ముందుకొచ్చింది.
చెల్లి, ఇప్పుడు నేను చదువుకున్న దానిలా కనిపిస్తున్నానా? ఇంకా పల్లెటూరి మొద్దులాగే ఉన్నానా?
వెన్నెల అది చూసి బాధపడింది. తనను చూసి హాసిని తనని తాను తక్కువగా అనుకుంటుందేమో అని భావించింది. అక్కా, ఎందుకు నిన్ను నువ్వు తక్కువ చేసుకుంటావు? మోడ్రన్గా బట్టలేసుకుంటే గొప్పోళ్ళా, సాంప్రదాయంగా ఉంటే చిన్నోళ్ళా?
అలా అని కాదు చెల్లి, నీకు తగ్గట్టుగా నేనుండాలిగా. లేదా నీ స్నేహితుల్లా అందరూ నన్ను చూసి ఎగతాళి చేస్తారేమోనని నేనే మారాలనుకున్నా.
వెన్నెల ఆ మాటలకు చాలా బాధపడింది. అక్క మనసులోని ఆ వ్యత్యాసాన్ని తొలగించాలనుకుంది. కొద్ది రోజుల తరువాత అదే ఊళ్ళో ప్రభుత్వ పాఠశాలలో టీచర్గా చేరింది. పట్నంలో ఉన్నట్టు కాకుండా హాసినిలా చక్కగా లంగావోనీలు, చీరలు వేసుకుని బడికి వెళ్లేది. వెన్నెల తనలా ముస్తాబై వెళ్తుంటే హాసిని ఆమెని చూసి తెగ మురిసిపోయేది. అక్క చెల్లెళ్ల ప్రేమ చూసి కాంతం, సత్యం ఆనందపడేవారు.